పాడు.
పోషక్క వస్తుందా?
నేను అత్తలేను.
ఇటు జరుగు.
ఇది కాదా, గిది కాదా పోషక్క?
ఆ.
ఇంకా నేను అత్తలేను.
మట్రా.
రాకుండా రాపతి కానీ పాడు.
తురుకొల్ల ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివా మనసు మల్లెరెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లెరెడ్డి.
తురుకొల్ల ఇంటి కాడ దుది నిమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివా మనసు మల్లారెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లారెడ్డి.
తురుకొల్ల ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివా మనసు మల్లెరెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లెరెడ్డి.
తురుకొల్ల ఇంటి కాడ దుది నిమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివే మనసు మల్లారెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లారెడ్డి.
నాకు తులం పెడతానంటివా మనసు మల్లెరెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లెరెడ్డి.
నాకు తులం పెడతానంటివా మనసు మల్లారెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లారెడ్డి.
పొల్ల ఇంటి కాడ కలియామ చెట్టు కింద నన్ను కాని మాటలంటివా మనసు మల్లెరెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లెరెడ్డి.
పొల్ల ఇంటి కాడ కలియామ చెట్టు కింద నన్ను కాని మాటలంటివా మనసు మల్లారెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లారెడ్డి.
పొల్ల ఇంటి కాడ కలియామ చెట్టు కింద నన్ను కాని మాటలంటివా మనసు మల్లెరెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లెరెడ్డి.
పొల్ల ఇంటి కాడ కలియామ చెట్టు కింద నన్ను కాని మాటలంటివా మనసు మల్లారెడ్డి, మాట అంటే తప్పనంటివా మనసు మల్లారెడ్డి.
వచ్చే పాసుపోటు పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమ్న, దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమ్న.
వచ్చే మాసు కాటు
పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే రెడ్డి.
అచ్చచ్చ పాసుపోటు పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమ్న, దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమ్న.
చచ్చ పాసుపోటు పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన
జమున దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమున.
నీ ఇంట్లో ఉంది పోటు పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమున దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమున.
నీ ఇంట్లో ఉన్న పోటు పోతున్న మాసు కాటు దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమున
దుబ్బెక్కి బొబ్బరిలకే చిన్నదాన జమున.